మండలం సంగుపేట గ్రామంలో గత మూడు రోజులుగా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం, అమ్మవారి జాతర కార్యక్రమం అంగరంగ వైభవం సాగుతుంది. ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి గత రెండు సంవత్సరాల మొన్న సంవత్సరాల కాలం కాలం పాటు స్థానికంగా ఉన్న గౌడ సంఘం చాలా శ్రమించి నూతనంగా ఇక్కడ దేవాలయ నిర్మాణం చేపట్టారు. దానికి అందులో ప్రతిష్టాపన కార్యక్రమానికి గౌడ సంఘం మరియు సంగుపేట గ్రామ పెద్దలు, గ్రామ ప్రజల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ప్రధానంగా అమ్మవారి జాతరలో పండుగ ప్రతిష్టాపన కార్యక్రమం పొద్దున ఉదయం అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన, ఈరోజు ధ్వజస్తంభ ప్రతిష్ట, తర్వాత పూర్ణాహుతి, నివేదన కార్యక్రమం వేద పండితుల మంత్రోచ్చరణ ఘనంగా జరిగింది. అదేవిధంగా ఈ ఈ కార్యక్రమాన్ని తిలకించేందుకు సంగుపేట గ్రామ ప్రజలే కాకుండా సుదూర ప్రాంతాల నుండి చుట్టుముట్టు ప్రాంతాలు అనేక మంది విచ్చేశారు. సంగుపేట గ్రామానికి సంబంధించిన ఆడపడుచులు, బంధువులు అనేక మంది వేల సంఖ్యలో ఇక్కడ ఈరోజు ఒక జాతర జాతర వాతావరణం తలపిస్తుంది. ఇదే రోజు కాకుండా ఈ మరో ఇంకో రెండు రోజులు ఈ కార్యక్రమం మూడు రోజులు కొనసాగుతూ ఉంది.